ప్రెస్‌మీట్ పేరిట ముందుకొచ్చి కాంట్రాక్ట్ విషయాలతో బీజేపీ ఎంపీ సిఎం రమేష్ దొరికిపోయారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత జైలు నుండి రిలీజ్ అయింది ఆగస్టు 2024లో. అయితే 4-5 నెలల క్రితమే కేటీఆర్ కవిత విడుదల కోసం బీజేపీలో బీఆర్ఎస్ విలీనం చేస్తామన్నట్టు routine Congress IT cell script చదివి సీఎం రమేష్ అడ్డంగా బుక్ అయ్యారు. అంతేకాకుండా ఎవరైనా ప్రాముఖ్యమున్న లీడర్లు ఇలాంటివి చెప్పినా ఎంతో కొంత జనాలు నమ్మే అవకాశం ఉంది. కానీ కేసుల నుండి తప్పించుకోవడానికి టీడీపీ నుండి బీజేపీలో చేరిన సీఎం రమేష్ ను తెలుగు ప్రజలు నమ్మే రోజులు ఎప్పుడో పోయాయి. ఈ యొక్క ప్రెస్ మీట్ తో కేవలం కేటీఆర్ బయటపెట్టిన రేవంత్ రెడ్డి కాంట్రాక్ట్ డీల్స్ మాత్రమే కాదు, తెలంగాణలో బీజేపీ కాంగ్రెస్ మధ్య ఉన్న దోస్తీ కూడా బట్టబయలైంది. కాంట్రాక్టుల పేరుతో ఆంధ్ర నాయకుల కోసం సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజల సొమ్మును ఎలా పంచిపెడుతున్నారన్న చర్చ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఇంకా పాత చింతకాయ పచ్చడిలా బీఆర్ఎస్ బీజేపీ విలీనమంటూ ఆంధ్ర నేతలతో కలిసి రేవంత్ ఆడుతున్న ఆటను తెలంగాణ ప్రజలు ఇప్పటికే చీకొట్టారు. కానీ అదే ఎజెండాను ఇంకా వదలకపోవడమే గ్రౌండ్ లో కాంగ్రెస్ పార్టీకి నష్టంగా మారుతోందని సీనియర్ నేతలు హైకమాండ్ కు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారట.
నువ్వు ఒక 4-5 నెలల కిందట కవిత ఢిల్లీలో జైల్లో ఉన్నప్పుడు నువ్వు ఢిల్లీకి వచ్చి నా దగ్గర టైం తీసుకొని మా ఇంటికి వచ్చిన మాట వాస్తవం కాదా? ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, నేను తీసి మీడియాకి ఇస్తా, నువ్వు ప్రెస్ మీట్ పెట్టి దీనికి సమాధానం చెప్పు. మా ఇంటికి వచ్చి ఏం మాట్లాడినారు? మేము చేసిన అవినీతి అన్నీ కూడా ఈడీ సిబిఐ రాకుండా లేకుంటే కవితను బయటికి వదిలేదానికి ఏర్పాటు చేయండి, మేము బీఆర్ఎస్ పార్టీ దేనికైనా సిద్ధం, మేము బీజేపీలో మెర్జ్ చేయాలన్నా కానీ బీజేపీతో అలయన్స్ పెట్టుకోవాలన్నా కానీ దేనికైనా సిద్ధం అంటే నేను తీసుకునే నిర్ణయం కాదు, పెద్దలతో మాట్లాడి చెప్పాలని. పెద్దలతో మాట్లాడిన తర్వాత మనం ఎలక్షన్స్లో ఏం చెప్పాము? ఈ బీఆర్ఎస్ పార్టీ అవినీతి పార్టీ, దీంతో కలిసే సమస్య లేదు, అయినా కూడా బీఆర్ఎస్ పని అయిపోయింది, పార్లమెంట్లో ఒక సీట్ రాలేదు, గవర్నమెంట్ లేదు, ప్రజలు వాళ్ళని చీకొట్టారు, అటువంటి వాళ్ళతో మనం కలిసే సమస్య లేదని చెప్పిన తర్వాత నువ్వు ఎంత బాధపడి